స్వామివారు ఇలా ఉంటారు. తిల్పాండేశ్వర్ ఇది టెంపుల్, తిల్పాండేశ్వర్
చూసాక మీరు చెప్తారు, నాకు ఏమైనా రోజు చూసాక మీరే చెప్తారు.
ఈ టెంపుల్.
మీకు అవకాశం ఉంటే చూడండి. ఎందుకంటే ఏం సంపాదిస్తున్నారు కాశీకి వచ్చి ఎన్ని ఆలయాలు తిరిగేవాడు కాదు, ఎన్ని కోట్ల లింగాలు ఉన్నాయి పరమేశ్వరికి లెక్క తెలవదు అన్నారు. అందుకే ముఖ్యమైన పద్దెనిమిది వందల ఆలయాలు ఉన్నాయి. పరమేశ్వర రాజుగా పరిపాలించినప్పుడు వాళ్ళ దగ్గర పనిచేయడానికి పద్దెనిమిది వందల మంది కాలభైరవుడు సైన్యాధిపతి, వారాహ్యమ్మ క్షేత్రపాలని, గవనమ్మ పరమేశ్వర చెల్లెలు, అకార ఉకార మకారాలు, ఓంకారేశ్వరుడు, హృదయేశ్వరుడు, సర్పేశ్వరుడు, నాగేశ్వరుడు, మధ్యమేశ్వరుడు, పుష్పదంతేశ్వరుడు, కేదారేశ్వరుడు, తిలభాండేశ్వరుడు, ఇట్లా పద్దెనిమిది వందల ఆలయాలు. ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క విశిష్టత ఉంది. ఈ రోజుకి పెళ్ళి అయింది, ఇప్పటికీ ఉద్యోగం వస్తుంది. ఒక గుళ్ళో ఆరు నెలల పద్దెనిమిది రోజులు పొద్దున సాయంత్రం ప్రదక్షిణాలు చేస్తే వివాహం అయింది. మనం తెలుసుకోవాలి. కానీ వచ్చిన వాళ్ళకి వీడియోలు ఫోటోలు కావాలి, మాకేమో వంద ఇచ్చారా ఐదు వందలు ఇచ్చారా మాకు కావాలి. అవి ఎవరు తెలుసుకోవట్లే. అలా తెలుసుకొని చేస్తూ అవుతుంది, కర్మలు కాలిపోతాయి ఇక్కడ. అందుకనే కాశీపోతే కాటి పోయేవాళ్ళు అనేవాళ్ళు. ఇక్కడ ఉండి సేవలు చేసుకుని కర్మలు కాల్చుకొని ముక్తి పొందేవాళ్ళు. మనకు బస్సులు లేవు రైళ్ళు లేవు అని చెప్పేవాళ్ళు కదా, అందుకోసం కాదు, సేవలు చేసుకుంటే కర్మ కాలిపోతుంది. అలాగే మీకు ఇక్కడ ప్రాణంతో ఉన్నాడు. ఇలా పెరుగుతున్న శివలింగం. ఈ స్వామి పేరు తిలాభాండేశ్వరుడు. ఈ స్వామి అనాది స్వయంభూ జాగృత శివలింగం. అనాది అంటే ఎప్పుడు పుట్టారో తెలియదు, ద్వాపరయుగ కాలం కంటే ముందు నుంచి ఉన్నారు. స్వయంభూ అంటే స్వయంగా ఉద్భవించినటువంటి స్వామి. జాగృత లింగం, జాగృత మీన్స్ అలర్ట్, మేలుకొని ఉన్న లింగం, ప్రాణంతో ఉన్న స్వామి. దొంగలు వస్తారు నిద్రపోకుండా జాగ్రత్తగా ఉండమంటారే, ఆ జాగ్రత్త ఇప్పుడు జాగ్రత్త అయింది. ఇలా పెరుగుతున్న లింగం, శివలింగం నుంచి ఓంకారం వస్తున్న లింగం, భూమి ఆకారంలో ఉన్న లింగం, జాగృత రూపంలో ప్రాణంతో ఉన్న లింగం, తలపై సూర్యచంద్రులతో ఉన్న లింగం ఈ సృష్టిలో ఇక్కడ తప్ప ఇంకెక్కడా చూడలేదని నారద అగస్త్య హయగ్రీవ సంవాదంలో స్వయంగా నారద మహర్షి చెప్పినాడు. నేను అన్ని లోకాలు తిరిగినా ఇటువంటి స్వామిని చూడలేదు అని. ఈ స్వామి వల్ల ముక్తి లభిస్తుంది. శివలింగానికి ఘాట్లు ఉంటాయి, బ్రిటిష్ వాళ్ళు కొట్టారు, గవర్నర్ వైస్రాయ్ సమయంలో తీసుకెళ్ళాలి ఈ శివలింగాన్ని బ్రిటన్లో పెట్టుకుంటే ఏది అడిగితే అది ఇస్తుందని పదివేల మంది వచ్చారు. కొట్టినోడు కొట్టినట్టు ఎగిరిపడి చనిపోయారు. ఆ తర్వాత ఆదిశంకరాచార్యులు వారు శిష్య పరంపర పునర్నిర్మించారు మంత్ర విధానంతో. ఇప్పుడు కింద కనపడదు. అలా ఈనాటికి పెరుగుతున్నటువంటి స్వామి ఈ సృష్టిలో ఇంకెక్కడా లేదు. వంద మందికి వంద మంది కోరికలు నెరవేరుతాయి. కనుక మీకు అవకాశం ఉంటే హారతి చూడండి. రెండు గంటలు వినాలి చరిత్ర. ఇక్కడ ఎవరైతే శ్రవణం చేసి రెండు ప్రదక్షిణ చేయాలి, భూ ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది. కర్మవాలను భూమి చుట్టూ తిరగాలి. అందుకనే స్వామి భూమి ఆకారంలో ఉన్నారు. ప్రదక్షిణ చేసి ఒక చెమ్ముడు నీళ్ళు అభిషేకం చేసి నుదురు ఆరించి పశ్చాత్తాపంతో వేడుకోవాలి. తండ్రి పరమేశ్వర, పూర్వజన్మలో ఎన్నో పాపాలు చేశాను, ఈ జన్మలో చేస్తున్నాను, తెలియ చేస్తున్నాను, తెలియక చేస్తున్నాను, ఎన్ని జన్మల నుండి ఎన్ని పాపాలు చేసినా ఎంత పాపాత్మునైనా అన్యదా శరణం నాస్తి, నీవే దిక్కయ్యా, నాకు ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది, ఈ కోరిక నెరవేర్చు, నాకు ఈ జనన మరణాలు కష్ట సుఖాలు పాపపుణ్యాలు ఇవేమి వద్దు, నీ పాదాల చెంత ఉండే అవకాశాన్ని ప్రసాదించు, ముక్తిని ప్రసాదించు అని మనమే కాదు ఈ సకల చరాచర జీవకోటి కలియుగ పర్యంతం వరకు ఏ ప్రాణి ఇక్కడికి వచ్చి వేడుకున్నా వాళ్ళ కోరిక నెరవేర్చడానికి జాగృత లింగ రూపేణ సత్యయుగం వరకు ఇక్కడ ఉంటానన్నారు. ఇక్కడ రోజు సభ జరుగుద్ది పద్దెనిమిది వందల ఆలయాల్లో, ఒక రోజు ఒక గుళ్ళో, ఈ గుళ్ళో కూడా జరుగుద్ది. ఈ సభకి సమస్త దేవతలు వస్తారు. సప్త ఋషులు, ప్రమదగణాలు, నవగ్రహాలు, సప్త ఋషి మండలం అంతా కూర్చుంటారు. దీనికి నూట అరవై ఆరు మంది వినాయకులు ఉన్నారు. వీళ్ళు కాశీ అంతా తిరిగి ఈరోజు ఏ ప్రాణి వచ్చింది, ఏ కష్టంతో వచ్చారు, ఏ బాధతో వచ్చారు, వాళ్ళు ఏ కోరికతో ఉన్నారు తెలుసుకుంటారు. తెలుసుకొని ఇక్కడికి వచ్చాక సాక్షి గణపతి రూపంలో లోపలికి వస్తారు. వచ్చి పరమేశ్వరుడు సాక్ష్యం చెప్తాడు. తండ్రి పరమేశ్వర, నేను చూశాను, ఈ ప్రాణి వచ్చింది, వీళ్ళు ఈ కష్టంతో వచ్చారు, ఈ బాధతో వచ్చారు, వీళ్ళకి ఈ కోరిక ఉందని పరమేశ్వరుడు చెప్తాడు. అప్పుడు ఈ సాక్షి గణపతి సాక్ష్యం చెప్తాడు. ఆయన చెప్పిన సాక్ష్యాన్ని బట్టి పరమేశ్వరుడు నిర్ణయం తీసుకుంటాడు, వీడికి ఎంత పుణ్యం ఉంది, వీడికి ఏమి ఇవ్వాలి అని. కత్తి అడుగుతున్నాడు, కూరగాయలకు వస్తానంటాడు. పరమేశ్వరుడు ఇచ్చేస్తే వాడు మిరకాయకు వస్తే భస్మాసుడికి అడగగానే వరం ఇచ్చారు, తల మీద చేయబెట్టాడు. అలా ఇక్కడ అందరి కోరికలు నెరవేరు నిర్ణయం తీసుకుంటాడు. ఇక్కడ పడుకుంటారు, పక్కేస్తారు రాత్రిపూట కడప లోపల. అక్కడ రగ్గు ఉంటుంది, మీకు రగ్గు కప్పుతారు పరమేశ్వరుడు, చలి పుడుతుందని. ఇక్కడ అంతా దేవతలు పడుకుంటారు. ఇదే నా రూమ్, ఇట్లుండి వస్తాం, ఇట్లా ఇదే నా రూమ్. రాత్రి పదకొండు తర్వాత ఇట్లాను, వెనకాల నుంచి మెట్లు కింద నుండి వస్తాను. అలా ఇక్కడ దేవతలు ఉన్న స్వామి, ఇక్కడ ప్రాణం పో కర్మ పోయిన వాళ్ళు మాత్రమే రాగలుగుతారు. చాలా విశిష్టమైన ఆలయం. మీకు అవకాశం ఉంటే హారతి చూడండి, ఈశ్వరార్పణం. అది రెండు గంటలు వినాలి ఆ చరిత్ర అర్థమైంది. సరే,
హర హర మహాదేవ్.
అంటే కొంచెం దూరం పోవాలండి, చాలా లాంగ్ పోవాలి.
సరే, మీ అవకాశాన్ని బట్టి రాగలిగారు, అది అదృష్టం. నేను రోజు ఇరవై మంది వచ్చారని చెప్తారు,
లేదు, ఆల్రెడీ బ్యాగ్ ప్యాక్ చేసి వెళ్ళిపోతాం, మళ్ళీ ఎందుకు ఇటు రావాల్సింది వచ్చింది.
అది అదృష్టం. కర్మ పోయిన వాళ్ళు రాగలుగుతారు అనేది అందుకోసం. ఇప్పుడు ఒక ఆయన డెబ్బై సార్లు వచ్చారంటే ఇక్కడికి మూడు సార్లు సంవత్సరం వాసం చేశాడు, వెళ్ళాడు, కొత్తగా ముస్లిం మధ్యలో మళ్ళీ కాశీకి వెళ్ళాడు.
కింద కూడా ఉందా? కింద మెయిన్ శివలింగం ఉంటుంది.
ఇక్కడ ఇక్కడ చేస్తున్నాడు.